రాష్ట్రంలో జరిగిన ట్రాన్స్జెండర్ హాసిని హత్య కేసు పథకం ప్రకారమే జరిగినట్లు ప్రాథమిక సాక్ష్యాలు వెల్లడవుతున్నాయి. హత్య జరిగిన సంఘటనా స్థలంలో ఛానల్ 9 గ్రౌండ్ రిపోర్ట్ తెలుసుకుందాం. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం టపాతోపు దగ్గర రైల్వే అండర్ పాస్ కింద పథకం ప్రకారమే హత్య జరిగినట్టు వెల్లడవుతోంది. దీనికి సంబంధించిన వివరాలు మా ఛానల్ 9 ప్రతినిధి జయరాజ్ గ్రౌండ్ రిపోర్ట్ ఇస్తారు.
రాష్ట్రంలో సంచలనం కలిగించిన హాసిని హత్య కేసు ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది అన్న ప్రాంతానికి మనం వచ్చాం. ఇక్కడ తపాతోపు గేట్ లో ఈ హాసిని హత్య జరిగింది. తపాతోపు గేట్ లో హాసిని సీన్ ఆఫ్ అఫెన్స్ కి మనం వచ్చాం. ఈ సీన్ ఆఫ్ అఫెన్స్ ఎలా ఉందంటే, ఆమె పార్లపల్లి నుంచి బయలుదేరింది నెల్లూరుకి. పార్లపల్లి నుంచి నెల్లూరుకు బయలుదేరిన క్రమంలో మార్గ మధ్యంలో ఆమె హత్య జరిగింది. ఆమె హత్య జరిగిన సంఘటనా స్థలానికి మనం గ్రౌండ్ రిపోర్ట్ కోసం వచ్చాం. ఈ హత్య ఎలా జరిగిందని ఒకసారి పరిశీలిద్దాం. ఈ గేట్ లో నుంచి ఆమె పార్లపల్లి నుంచి ఓ కారులో బయలుదేరింది. ఈ గేట్ లోనే ఆమెను వెంబడించింది ఒక కారు, మరో కారు ముందు వెంబడించింది. ఈ రెండు కార్లు వెంబడించిన నేపథ్యంలోనే ఇక్కడ హత్య చేశారు. ఈ రెండు కార్లు ఒకటి వెనక ఒకటి ముందుగా ఇక్కడ హత్య చేశారు. ఈ హత్యకు వాడిన విధానం ఎలా ఉందో ఒకసారి చూద్దాం, మనం పరిశీలిద్దాం. ఈ హత్య ఎక్కడ జరిగిందో ఒకసారి మన గ్రౌండ్ రిపోర్ట్ తెలుసుకుందాం. హాసిని హత్య జరిగిన సంఘటనా స్థలంలో మనం ఉన్నాం. హాసిని సుమారు 9:30 ప్రాంతంలో పార్లపల్లిలో బయలుదేరింది. ఇక్కడికి వచ్చే సమయానికి ఓ 10 నిమిషాలు పడుతుంది. 9:45కి ఇక్కడ మర్డర్ జరిగింది. సాయంత్రం 7 గంటల అయిన తర్వాత ఈ అండర్ పాస్ వైపు ఎవరు వచ్చే అవకాశాలు లేవు. వర్షం వస్తున్న సందర్భంగా చాలా వాహనాలు రాలేదు. అయితే హాసిని మర్డర్ జరిగేదానికి ముందుగా ప్లాన్ చేసుకుని ఇక్కడికి వచ్చారు. ఈ అండర్ పాస్ ఎంచుకున్నారు. అండర్ పాస్ ఎంచుకొని అండర్ పాస్ లోనే మర్డర్ చేశారు. రైల్వే ట్రాక్ ఇక్కడ అండర్ పాస్ ఉంది. ఈ అండర్ పాస్ ద్వారా హాసిని పార్లపల్లి నుంచి నెల్లూరుకు వస్తున్న క్రమంలో ఆమె ఒక కారులో వస్తుండగా ఆమె వెనక ఒక కారు వెంబడించింది. ఆమె వస్తుందన్న సమాచారం వెనక కారులో నుంచి సమాచారం ముందు కారులోకి సమాచారం చేరవేసినట్టు తెలిసింది. ఎదురుగా మరో కారు వచ్చింది. ఎదురుగా వచ్చిన కారు హాసిని కారుకి ఈ గ్రౌండ్ లోనే అడ్డం పెట్టారు. ఎదురుగా వచ్చిన కారు అడ్డం పెట్టడం, హాసిని కార్ డ్రైవర్ రివర్స్ చేసే క్రమంలో వెనుక నుంచి వచ్చే కారు కూడా అడ్డగించి హాసినిని ఈ అండర్ పాస్ లోనే మర్డర్ చేశారు. ఫస్ట్ ఆమెకు మెడపై ఒక వ్యక్తి కత్తిపోటు పడవడం వల్ల ఆమె కింద పడిపోయింది. కింద పడిన వెంటనే మిగిలిన వారు ఆమెపై దాడి చేసి కత్తులతో దాడి చేసినట్టు తెలుస్తుంది. ఈ దాడి చేసిన సందర్భంగా ఇక్కడ హాసినికి సంబంధించిన ఆర్నమెంట్స్, మిగిలిన వస్తువులన్నీ ఇదిగో మనం చూస్తున్నాం. ఈ అండర్ పాస్ నుంచి ఇక్కడ డ్రైన్ లోకి వాటర్ పోయే క్రమంలో డ్రైన్ వాటర్ లో వేసే ప్రయత్నం చేశారు. ఈ డ్రైన్ వాటర్ లోనే ఈ నెంబర్ ప్లేట్లు గుర్తించారు. దీంతో పాటు ఆమె ఆర్నమెంట్స్ కూడా ఇక్కడే దొరికినట్టు మనకు సమాచారం ఉంది. పోలీసులు ఇక్కడ వర్షానికి వచ్చిన వాటర్ నిలబడడం, వర్షం వల్ల ఇక్కడ వాటర్ స్టాగ్నెట్ కావడం, ఈ మర్డర్ జరిగిన క్రమంలో ఆమెకు సంబంధించిన ఆనవాళ్ళన్ని తుడుచుకోపోయినట్టు సమాచారం. అయితే ఒక పక్కా పథకం ప్రకారమే ఈ హత్య జరిగిందని, ఈ హత్యకు సంబంధించిన ఆర్నమెంట్స్, ఆమెకు సంబంధించిన వస్తువులు ఇక్కడ వేసినట్టు తెలుస్తుంది. ఈ వస్తువులు వేసిన క్రమంలోనే ఇక్కడే మర్డర్ జరిగింది. ఒక పథకం ప్రకారం, స్కెచ్ ప్రకారం ఈ మర్డర్ జరిగింది. ఈ మర్డర్కు సంబంధించిన అన్ని వివరాలు పోలీసులు తెలుసుకుంటున్నారు. ఇక్కడ క్లూస్ టీమ్ ఆరా తీసింది. వివిధ క్రమాల్లో క్లూస్ టీమ్ ఇక్కడ పరిశీలన చేపట్టింది. ఈ పరిశీలన సందర్భంగా ఈ మర్డర్కు సంబంధించిన అన్ని కోణాల్లో పోలీసులు వెలికి తీస్తున్నారు. అయితే ఈ అండర్ పాస్ లో ఒక వాహనం వెళితే మరో వాహనం పోయే అవకాశం లేని కారణంగానే ఇక్కడ ఆమె మర్డర్ జరిగిందని తెలుస్తుంది. ఈ సందర్భంగా ఈ మర్డర్కు సంబంధించిన వివరాలు మరో 2-3 రోజుల్లో బయట పెడతారని చెప్తున్నారు. హాసిని హత్య కేసు జరిగిన తప్పాతోపు అండర్ పాస్ నుంచి ఛానల్ 9 గ్రౌండ్ రిపోర్ట్ ఇస్తుంది. ఈ గ్రౌండ్ రిపోర్ట్ ఛానల్ 9 కెమెరామ్యాన్ తో వసీంతో కలిసి జయరాజ్, నెల్లూరు.